విజయనగరం జిల్లా రామతీర్థంలో జరిగిన ఘటన గుర్తుందా? అప్పట్లో రాములోరి విగ్రహానికి జరిగిన అవమానం అందరికీ గుర్తుండే ఉంటుంది. అది చాలా పెద్ద రచ్చకు దారితీసింది. సరిగ్గా 4 ఏళ్ల క్రితం 2020 డిసెంబర్ నెలలో విజయనగరం జిల్లా నెల్లిమర్ల సమీపంలో ఉన్న రామతీర్థ కొండ మీద ఉన్నటువంటి గుడిలో ramudu vigraham తల నరికేశారు. అది చాలా పెద్ద చర్చనీయాంశమైంది, చాలా పెద్ద వివాదమైంది. ys jagan ప్రభుత్వం మీద అనేక విమర్శలకు ఆస్కారం ఇచ్చింది. రాష్ట్రంలో ఏ గుడిలోనూ కూడా భద్రత లేదంటూ తీవ్ర ఆరోపణల్ని ఆ ప్రభుత్వం ఎదుర్కోవలసి వచ్చింది. ఆ ఘటనలో ఇదే పిక్కు బాగా వైరల్ అయింది. అప్పట్లో రాముడు తల నరికేసినటువంటి ఆ విగ్రహాన్ని ఆలయ పూజారి తీసుకెళ్తున్నటువంటి ఈ పిక్కు చాలామందిని ఆవేదనకు గురి చేసింది. చాలా ఆందోళనకరంగా ఈ పిక్కు వైరల్ అయింది. అలాంటి ఈ ఘటనలో కేసు పెట్టి కొంతమంది నిందితుల్ని అరెస్ట్ చేస్తే ఆ కేసులో A2గా ఉన్నటువంటి నిందితుడు సూరిబాబు. ఈయన పేరు సూరిబాబు. రామతీర్థంలో రాములు వారి తల నరికిన కేసులో నిందితుడు అక్యూజ్డ్ 2. ఈయనకి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున చెక్ ఇచ్చారు. cmrf సహాయ నిధి, ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఆయనకి 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించారు. ఎవరికి? రామతీర్థం గుడిలో రాములు వారి తల నరికేసిన కేసులో నిందితుడిగా ఉన్నటువంటి వ్యక్తికి రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా సహాయం అందించింది. ఆ సహాయాన్ని ఆ ఆలయ ట్రస్టీగా ఉన్నటువంటి ashok gajapathi raju, రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాసు, బొబ్బిలి ఎమ్మెల్యే బేబీ నాయన ఇలాంటి ప్రముఖులందరి సమక్షంలోనూ ఆ నిందితుడికి అందించారు. ఏంటి దీనికి సంకేతం? అప్పట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద తీవ్రమైన విమర్శలు చేసినటువంటి Telugudesam పార్టీ నేతలు ఆ విమర్శలకు కారకుడైనటువంటి ఆ కేసులో నిందితుడిగా ఉన్నటువంటి వ్యక్తికి ఇప్పుడు ఆర్థిక సహాయం చేయడం దేనికి సంకేతం? ఇది ఏం చెబుతుంది? 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం ఇచ్చి నిందితుడి కుటుంబాన్ని ఆదుకోవడానికి పెద్ద మనసుతో ఇంతమంది పెద్దలు ఆయనకి ఆసరాగా నిలబడ్డారంటే ఏమర్థమవుతుంది? దీన్ని ఏమనుకోవాలి? అప్పట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి సాగించినటువంటి అనేక కార్యక్రమాల్లో ఇదొకట, లేకుంటే దీనికి ఇంకా ఏమైనా కారణాలు ఉన్నాయా? అసలు ఏం జరిగింది? ఎందుకని నిందితుడికి వీళ్ళంతా అండగా నిలిచారు? వాస్తవానికి ఆయన నిందితుడే, పూర్తిగా ఆయన మీదేమీ నేరం నిరూపణ అవ్వలేదు, ఆయన ఏమీ పూర్తిగా దోషిగా తేలలేదు. అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆయనకి ఆర్థికంగా అండదండలు అందించే దానికోసం రాష్ట్ర ప్రభుత్వ పెద్దలందరూ కలిసి పూనుకున్నటువంటి వైనం ఏం చెబుతుంది?
వాస్తవానికి cmrf ఎవరికైనా ఆర్థిక సహాయం కావాలంటే ఎవరి అండదండలు ఉండాలో అందరికీ తెలుసు. ఎవరి ఆశీస్సులు పుష్కలంగా ఉంటే వాళ్ళకి cmrf దక్కుతుందో అందరికీ తెలుసు. మరి ఈ నిందితుడికి ఎవరి ఆశీస్సులుంటే ఎలా అతనికి cmrf దక్కింది అన్నది ఇప్పుడు సోషల్ మీడియాలో వినిపిస్తున్నటువంటి ప్రశ్న. మరి దీనికి ప్రభుత్వం ఏం చెప్తుంది? రాముడు తల నరికేసిన కేసులో నిందితుడిగా ఉన్నటువంటి వ్యక్తికి అండగా నిలిచిన దాని మీద, ఆ ఘటన మీద తీవ్రంగా ఆవేదన చెందినట్టు కనిపించినటువంటి పవన్ కళ్యాణ్ ఏం చెప్తారు? రాష్ట్ర ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుంది? చూడాలి. మరి ఏమైనా ఇది ఒక ఇంట్రెస్టింగ్ వ్యవహారం. 4 ఏళ్ల క్రితం రాష్ట్రంలో కలకలం రేపినటువంటి ఒక ఘటనలో నిందితుడికి, ఆలయంలో దేవుడు తల నరికేశారు అనేటువంటి అభియోగంలో ఉన్నటువంటి నిందితుడికి రాష్ట్ర ప్రభుత్వమే ఆసరాగా నిలిచినటువంటి తీరు మాత్రం ఆసక్తికర వ్యవహారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.